Hi friends, welcome to Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీతో ఉప్మా అండి. మనం ఇడ్లీ చేసినప్పుడు మిగిలిపోతే వేస్ట్గా పడేస్తాం కదా, ఇగో ఇలా ఉప్మా చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇడ్లీ అంటే మన ఇడ్లీ రవ్వతోని చేసిన ఇడ్లీ అయితే అసలే బాగుండదు టేస్టు. మనం రైస్ మినపప్పు వేసి రుబ్బి చేస్తాం కదా, ఆ ఇడ్లీ అయితేనే బాగుంటుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 2 స్పూన్ శనగపప్పు, ఒక 2 స్పూను పల్లీలు, ఒక స్పూను మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై కాగానే ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి టేస్టు, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తినకపోతే ఎవరైనా తిని ఉంటే కామెంట్ చేయండి. ఇగోండి మంచిగా ఫ్రై కానివ్వాలండి పప్పులు పచ్చిమిర్చి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ల ఇంకా కొంచెం తక్కువనే పసుపు వేసుకోవాలి. వేసుకొని నేనైతే ఇవి ఒక 4 ఇడ్లీలు అండి మంచిగా ఇప్పేసి పెట్టుకున్నాను. ఇగో ఇలా ఇప్పితే ఇలా అయిపోతాయి. ఇప్పి పెట్టుకున్నాను అన్నమాట ఫస్టే పక్కన. ఇదైతే నిన్న చేసిందండి, నిన్న మార్నింగ్ చేసిన ఇడ్లీ. ఇప్పుడు ఇది అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో వేసుకోవాలి. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి, ఆల్రెడీ ఇడ్లీలో సాల్ట్ ఉంటుంది కదా. వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు ఒక 5 నిమిషాల పాటు అలానే మిక్సీ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఉండనివ్వాలండి. టేస్ట్ అయితే అద్రిపోతుందండి, సూపర్గా ఉంటుంది టేస్టు.
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చిందా? మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.